రాయదుర్గం పట్టణంలోని ప్రభుత్వ హైస్కూల్లో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఉత్సాహంగా నియోజకవర్గ స్థాయి క్రీడా పోటీలు జరుగుతున్నాయి. సోమవారం ఉదయం పదకొండు గంటల సమయంలో ముందుగా క్రీడలను ఎంఈఓ వెంకటరమేష్, ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు తనయుడు కాలవ భరత్లు ప్రారంభించారు. వివిధ రకాల ఈవెంట్లలో క్రీడాకారులు తమ సత్తా చాటారు. కబడ్డీ, వాలీబాల్, ఖోఖో, చెస్, యోగా తదితర ఈవెంట్లు జరిగాయి. వివిధ ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున క్రీడాకారులు ఈ ఈవెంట్లను తిలకించేందుకోసం తరలివచ్చారు. పలువురు పీఈటీలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మొదటి రైడ్ స్కూల్, మొదటి రైడింగ్ బొమ్మనాలు తీసుకుంటుంది. First raid Rayadurg constitution A B school games constitution level kabaddi మొదటి మ్యాచ్ ఇనాగురల్ క్రీడాకారుడు raiding Kanekal defence. Okay, well well scale, good raiding. చాలా చక్కగా మరి పట్టణంలో రైడర్స్ మరి ఎంతో ఉత్సాహంగా ఈరోజు మనము ఈ రాయదుర్గ పట్టణంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఘనముగా మన ప్రముఖులు మరి chief yes okay right right పేర్లు పేర్లు ఇంకా తీసుకురండి అబ్బా అబ్బాయిలు పేర్లు సార్ కూర్చోండి సార్, కూర్చోండి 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 సార్. పేర్లు చేతులు తీసుకో, చేతులు తీసుకో.
నుంచి మన యువ క్రీడా క్రీడా క్రీడాకారులు విచ్చేసినారు. మీరందరూ గెలుపోటంలో ఒకేలాగా తీసుకొని మీరందరూ రేపొద్దున మన రాయదుర్గం పేరు రాష్ట్ర స్థాయిలోనే కాకుండా ఈ నేషనల్ స్థాయిలో కూడా తీసుకురావాలని కోరుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.
చేయవలసిందిగా కోరుతున్నాం. క్లాప్స్, బిగే క్లాప్స్, అంతా క్లాప్స్ కొట్టాల్సిందిగా కోరుతున్నాం.
ఉంటాయి. ఎంత ఆశ్చర్యం అవుతుందంటే ఒకవేళ పల్లెలు అనుకోండి, ఇక్కడ టౌన్లో ఉంది, పక్కన ఉన్నటువంటి మోడల్ స్కూల్ నేను మొన్న గమనించాను, దాదాపు ఆరు ఐదున్నర అవుతుంది, కొంతమంది మాత్రమే ఉన్నారు, మిగతా గ్రౌండ్ అంతా ఖాళీనే. ఎందుకు ఇట్లా ఉందో నాకు ఎక్కడ లోపం ఉందో నాకు అర్థమే కావడం లేదు. ఎందుకంటే మనలో ఒక మెంటల్గా గేమ్స్ అంటే టైం వేస్ట్ అనే భావం వస్తూ ఉంది. తల్లిదండ్రులకు ఆ విధంగా ఉంది, పిల్లలకు ఆ విధమైనటువంటిది. ఎప్పుడైతే మనము గేమ్స్లో బాగుంటామో మిగతా వాటిలో రాణించగలము. గేమ్స్లో లేదనుకోండి మన ఆరోగ్యము దెబ్బతింటుంది, తద్వారా అనారోగ్యం వస్తుంది, తద్వారా మనకు ఇంకోటి ఆర్థిక నష్టం జరుగుతుంది, మనకు మెంటల్గా కూడా ప్రిపేర్ కాలేము. కాబట్టి ఎప్పుడైతే మన బాడీ బాగా ఉంటుందో ఆటోమేటిక్గా మన మైండ్ కూడా బాగుంటుంది. కాబట్టి దయచేసి ఇప్పటి నుంచన్నా ఈ పిల్లలు ఒక మెంటల్గా దీని మీద ఒక అవగాహన ఏర్పడాలని నేను కోరుకుంటూ, తర్వాత ఈరోజు మన సోము చెప్పినట్టు మీలో స్పోర్టివ్నెస్ కావాలా అంటే ఓడిపోయినా కూడా చింత లేదు. ఎప్పుడైతే ఓడిపోయినామంటేనే గెలవడానికి ఆస్కారం ఉందని అర్థం. తర్వాత గెలిచినామనుకోండి ఇంకా ముందుకు వెళ్ళాలి. అది మన స్పోర్టివ్గా తీసుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మన ఆంధ్రప్రదేశ్లో కూడా మన పక్కన ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో మాదిరి ఎక్కువ మంది పిల్లలు పార్టిసిపేట్ చేయాలని అందరూ. ఇంకొకటి ఇక్కడ ఉన్నటువంటి మీకు టీం ముందే ఏదైతే ఉందో పీడీ టీమ్స్ నిజంగా అద్భుతమైనటువంటి టీం ఉంది. ఒక శివచరణ కానీ, తర్వాత రామాంజనేయులు కానీ, తర్వాత వచ్చేసి నాగేంద్ర కానీ, ఇలా రాజశేఖర రెడ్డి కానీ, వీళ్ళంతా ఒక టీమ్గా బ్రహ్మాండంగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. అట్లాగే దేశంలో నేషనల్ లెవెల్లో ఆడించినటువంటి పీఈటీలు ఉన్నారు. కానీ మీరు ఎందుకో ఇది ఈ దీని వీళ్ళని ఉపయోగించుకోలేదని నాకు అనిపిస్తూ ఉంది. కాబట్టి దయచేసి మీ తల్లిదండ్రులు చెప్పి మంచిగా దీంట్లో రాణించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.